హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ రొటీన్ చూసేయండి. మార్నింగ్ ఏ టిఫిన్లోకి అయితే నేను సామలతో దోశ అయితే వేస్తున్నానండి. ఇవి వచ్చేసి మిల్లెట్స్ అనమాట. చాలా చక్కగా వస్తాయి దోశలు అయితే. ఈ మధ్య బియ్యంతో కాకుండా ఈ విధంగానైతే నేను మిల్లెట్స్తో దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా హెల్త్ కూడా మంచివి. ఇంకా జ్యూస్లోకి అయితే ఏబీసీ జ్యూస్ అయితే చేసి ఇచ్చానండి. బావ అయితే ఇంకా ఎర్లీ మార్నింగే డ్యూటీకి అయితే వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా బావకైతే చేసి ఇచ్చేసాను. ఇంకా దోశలోకి కాంబినేషన్గా నేను చట్నీ అయితే కొబ్బరి పల్లి చట్నీ అయితే చేశాను. ఇంకా ధార్మిక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి అయితే దోశ అయితే వేసేసుకొని తింటున్నామండి. ధార్మికకి ఈ విధంగా టెడ్డి బియర్ దోశ కావాలి అంటే ఇంకా ఈ విధంగానైతే చేసి ఇచ్చానండి. ఎలా ఉంది మా టెడ్డి బియర్ దోశ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చేసిన టెడ్డి బియర్ దోశ అయితే ధార్మికకు అంత నచ్చలేదండి. లాస్ట్ టైం మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మా సిస్టర్ అయితే ఇంకా టెడ్డి బియర్ దోశ అయితే వేసి ఇచ్చింది. తను వేసిన దోశలా వేయమంటే నాకు అలా వేయడానికి రాలేదు. ఏదో అలా ట్రై చేశానండి. మీరన్నా చెప్పండి ఎలా ఉందో టెడ్డి బియర్ దోశ అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి.